Hello everyone, welcome to vlogs. Actually నేను ఈరోజు వీడియో చూపిస్తూ నేను మాట్లాడుతున్నాను అనమాట. ఒక టాపిక్ గురించి షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను ఇక్కడ నేను కర్రీ చూపిస్తూ మాట్లాడితే కొంచెం బాగుంటుందని చెప్పేసి ఇలా మాట్లాడుతున్నాను. పిల్లలకి ఈ మధ్య viral fevers చాలా ఎక్కువైనాయండి, seasonal fevers అనమాట. సో యాక్చువల్లీ పెద్ద పాపకైతే ఫీవర్ వచ్చేసింది, రెస్ట్ తీసుకుంటుంది. హైదరాబాద్లో కూడా అమ్మ వాళ్ళ దగ్గర and at the same time మనకి ఇక్కడ నెల్లూరులో కూడా ఫీవర్స్ స్టార్ట్ అయిపోయాయి అనమాట. పిల్లలు స్కూల్లో చాలామంది స్కిప్ చేసి పర్మిషన్ తీసుకుంటూ వెళ్తున్నారు అనమాట. ఇవి వచ్చేసి seasonal fevers చాలా వైరల్గా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. పిల్లలకి మంచిగా ప్రికాషన్స్ ఇవ్వండి. అట్ the same time కొంచెం వేరే పిల్లలకు టచ్ చేయకుండా కొంచెం సపరేట్గా పడుకోబెట్టండి అనమాట. సో చిన్న పాప అయితే స్కూల్ వెళ్ళిపోయిందండి. ఇక్కడ అయితే పాపకైతే పెద్ద పాపకు ఏం తింటామని చెప్పేసి అడిగాను. తనకు ఒక ఫన్నీగా ఒక డిష్ చెప్పింది. తనకు ఫేవరెట్ bendakaya curry అనమాట. సో నోరు బాగా ఉంటే వేరే చెప్తాను అనుకున్నాను, కానీ bendakaya curry అడిగింది. సరే అని చేసి స్టార్ట్ చేస్తున్నాను. చిన్న పాప కూడా ఎక్కడైనా బాక్స్ రెడీ చేస్తున్నాను అనమాట. బీట్రూట్ ఫ్రై చేద్దామని చెప్పేసి ఆల్మోస్ట్ చేసేసి బాక్స్ కూడా పెట్టేశానండి. ఇంతలోపు నాకైతే కా స్కూల్ నుంచి కాల్ చేస్తుంది అనమాట. చిన్న పాప కూడా ఫీవర్ వచ్చేసింది, తీసుకెళ్ళని చెప్పేసి. సో ఈ కర్రీ చేసేసుకొని ఇద్దరిని తీసేసుకుని పాపను కూడా స్కూల్ నుంచి పికప్ చేసుకుని స్కూల్ హాస్పిటల్ వెళ్ళిపోయాను అనమాట. ఓపీ తీసేసుకుని పాప కూడా చూపించుకొచ్చాను. సో ఇవి చాలా వైరల్గా ఉన్న ఫీవర్స్, సిమ్టమ్స్ కూడా దగ్గు, జలుబు, ఫీవర్, కొంచెం లైట్గా స్టమక్ పెయిన్ వస్తుంది అనమాట. సో జాగ్రత్తగా ఉండండి. So thanks for watching.